హాయ్ అండి, నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి రాత్రి మిగిలిపోయిన సద్దన్నంతో వామన్నం తయారు చేయబోతున్నానండి. అది ఆరోగ్యానికి చాలా మంచిది, గ్యాస్ ట్రబుల్కి కానీ పొట్టొబ్బరం ఉన్న అరుగుదలకు కానీ చాలా మంచిది. సద్దన్నంతో వామన్నం చేయబోతున్నాం. దానికి కావాల్సిన ఐటెం చూద్దాం. ఇదిగోండి, మనకు కావాల్సిన ఐటెం వచ్చేసి రైస్, వైట్ రైస్. అందులో వేసుకోవటానికి వాము, ఉప్పు, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ, కరివేపాకు. కావాల్సిన ఐటెం చూసారు కదా. మనం ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం అండి స్టవ్ వెలిగించుకోవాలి. పెన్నం వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకున్నాం కదండి. ఆయిల్ పోసుకున్నాం కదా. ముందుగా చిన్నుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత వాము, ఉప్పు ఇవి కొంచెం వేయించుకోవాలి. వేగిన తర్వాత వైట్ రైస్ ఉంది కదా, ఇంతేనండి, సింపుల్. ఇప్పుడు రాత్రి మిగిలిపోయిన అన్నం పారేయకుండా చక్కగా ఈ రకంగా మీరు ప్రిపేర్ చేసుకుంటే బ్రేక్ఫాస్ట్ కింద శుభ్రంగా అరుగుదల ఉంటుంది. ముందు గ్యాస్ ట్రబుల్ అనేది ఉండదు. రాత్రి మిగిలిపోయిన సద్దన్నంతో ఈ రకంగా వామనం తయారు చేసుకోండి, అరుగుదలకు బాగుంటుంది. మీరు 12:30 1 గంట కల్లా మళ్ళీ మీకు ఆకలి వేస్తుంది. అంటే అంత మంచి గుణాలు ఉన్నాయి వాములో. అంతేనండి, సింపుల్, 5 నిమిషాలు వంట అన్నమాట. అది చూసారుగా. ఇదిగోండి, ఎంతో టేస్టీగా తయారైన సద్దన్నంతో వామనం తయారు చేసుకున్నాము. ఇదిగోండి, వామ్ రైస్ మీరు కూడా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది.